హలో అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. సో ఇప్పుడు టైం వచ్చేసి నైన్ ట్వంటీ అవుతుంది. ఇప్పుడు vlog స్టార్ట్ చేశాను అనమాట. సో ఎందుకంటారా, ఎందుకంటే ఇప్పుడే మా ఆయన వచ్చాడు. సో తన కోసం అయితే అటుకులు కావాలన్నాడు. అటుకులు పోనీకి వేయాలంటే అప్పుడెప్పుడో నానబెట్టి పెట్టేసా.
పల్లీలు వేసినావా? పల్లీలు వేసినావా? పల్లీలు
అవి గుర్తు చేసిన, మంచి పని చేసిన.
నాకు తెలిసే నువ్వు అన్ని మర్చిపోతావని.
యాక్చువల్గా నాకు గుర్తులేదు పల్లీలు వేస్తారని, పల్లీలు వేయాలని గుర్తులేదు, తను వచ్చి గుర్తు చేసిండు. ఎప్పుడో నానబెట్టిన ఎనిమిది గంటలకు, బట్ ఆయన ఇప్పుడు నైన్ ట్వంటీకి వచ్చిండు. సో ఇప్పుడైతే వేసేయాలా, పాలు కాగబెట్టేస్తున్నాను. అగో ఏం చేస్తున్నావు?
అది గుచ్చుతాయి కళ్ళలాగా.
కత్తెర ఓలు ఆద ఓలు. ఇప్పుడు ఈ మహాన్ భావుడు అబ్బా ఎనిమిది తొమ్మిదింటికి వస్తే ఇప్పుడు తినాలా? ఇప్పుడు తింటే మాకు ఎప్పుడు అరగాల, మేము ఎప్పుడు వండాలా ఇట్లా. సో వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. అండ్ మన ఛానల్ కొత్త వస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే, హాయ్ హాయ్ హాయ్.
వీడియో ఏదైనా కంటిన్యూ అవుతుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకండి. ఇక్కడైతే నేనైతే అటుకులైతే పోన్కేస్తున్నానండి. యాక్చువల్గా ఏం జరిగిందంటే మా ఆయన నాకైతే ఎయిట్ వరకు వస్తాయి, తొందర వచ్చేసమ్మా, అందుకే నువ్వు అటుకులు తొందరగా పోన్కేసి పెట్టేసి అని చెప్పిండు. సర్లే తనకు వచ్చినాక పోన్కేయచ్చులే అనేసి నేనైతే అటుకులు అయితే నానబెట్టానండి. అటుకులు నేను నార్మల్గా కొంచెం పేపర్ అటుకులా తీసుకుంటే వితిన్ ఫైవ్ మినిట్స్లో కొంచెం వాటిని తడిపితే పోపుకేయడానికి బాగుంటుంది. సో ఇవి ఏంది అని అంటే మనకు వడ్ల గింజల్లా ఉన్నాయి అన్నట్టు. ఇవి కొంచెం ఎక్కువసేపు నానబెట్టాలి కదా అనేసి నేను మా ఆయన ఎయిట్ ఓ క్లాక్ వస్తాడు కదా, ఎయిట్ ఫిఫ్టీన్ వరకు నేను నానితే కొంచెం వేయొచ్చు కదా అని ఒపీనియన్ కొద్దీ నేను నానబెట్టాను. బట్ ఏమైందంటే మా ఆయన నైన్ థర్టీకి వచ్చాడండి. నైన్ థర్టీకి రావడం వల్ల అటుకులు అనేది చాలా అంటే చాలా నానిపోయి మెత్తగా అయిపోయినాయి అన్నట్టు. నేను పోపుకేస్తే సేమ్ అన్నం పోనుకేసిన లాగానే ఉండిపోయింది. ఈయన తిడుతున్నాడు అన్నట్టు, అది ఏం వేసినావు, అదేం పోపు కన్నము అనేసి. సో నేనేం చేయలేదండి, నువ్వు రావడం లేటు, నాకు ఎయిట్కి వస్తాను చెప్పుట్లా నానడం లేట్ అవుతుందేమో, రోజు తిండి లేట్ అయిపోతుంది కదా అనేసి నేను తొందరగా నానబెట్టేసి తొందరగా వేద్దాంలే అనేసి అనుకున్నా. బట్ నువ్వు రావడం నైన్ థర్టీ అయిపోయింది, అది నా తప్పు కాదని చెప్పాను. ఎందుకంటే నాకు రాంది ఒక్కసారి ట్రై చేస్తే అది ఫెయిల్ అయిపోతుంది, నెక్స్ట్ టైం తెలుస్తుంది కదా అండి. అలానే నిన్న కూడా సేమే కూడా అదే యాసిడ్ అయిపోయింది. సో ఎప్పుడైనా రెగ్యులర్ చేసే సేమే కన్నా అది వేరే సేమే ఇట్లా పొడుగులా ఉంటుంది కదండి, అది తీసుకొచ్చిండు. అది తీసుకొస్తే అది నాకు చేయడం రాలేదు. సో అది కూడా ఫెయిల్ అయిపోయింది. ఎందుకోనండి to days నుంచి వెళ్ళి వంటలు రెండు ఫెయిల్ అయిపోతున్నాయి. అది నైట్ టైంలోనే, మార్నింగ్ టైంలో కాదు. పాపం రోజు డైలీ మార్నింగ్ నైట్ టైంలో విసుకుంటూ ముక్కిరుచుకుంటూ మూతిరుచుకుంటూ తింటున్నాడు మా ఆయన. సో అంటే మా ఆయనతో పాటు నేను కూడా తింటున్నా. నైట్ రైస్ మానేసేసి ఏదో ఒక ఐటెం చేసుకొని తిందాం, డైలీ రైస్ అయినా బోర్ కొడుతుంది కదా అనేసి అన్నాడు. బట్ నేను అన్నీ బాగానే వేసాను కానీ పోపుడు మాత్రం అది బాగా మెత్తయ్యేసరికి అటుకులు అది పోని కన్నంలో మెత్తగా వచ్చేసిందండి. రైస్ మెత్తగా ఉడికితే అన్నం పోనికేస్తే ఎలా అవుతుందో అలా అయిపోయింది. నేనైతే ఏం లేకపోయాను పాపం, నా బాధ భరించక నేను పనివాడ వేసా కదా తినకుంటే ఏమన్నా అంటున్నాను భయానికైతే మా ఆయన కొంచెం తిన్నాడు, నేను కూడా తిన్నానండి. ఎందుకంటే ఒక ఆకలి కడుపుతో పడుకుంటే నిద్ర పట్టదు కదా, సో అందుకనేసి తిన్నాను. బట్ ఎందుకు అని అంటే to days నుంచి ఏం చేసినా ఫెయిల్ అవుతున్నది. అది నా ప్రాబ్లమా నా వంట ప్రాబ్లమా, బట్ తను తీసుకొచ్చే ఐటమ్స్ ప్రాబ్లమే నేను తిడుతున్నాను. రెండు సార్లు ఏమన్నా రెండు సార్లు కొత్త ఐటమ్స్ నేను ఎప్పుడు ట్రై చేయనియే. సో అందుకనేసి అవి అలా అయిపోయినాయి నేను అంటున్నా, లేదు నీకు చేయరాలేదు అందుకే అలా అయిపోయింది అనేసి మా ఆయన అంటున్నాడు. ఈ ఇద్దరు జరుగు కొంచెం సేపు ఆర్గ్యుమెంట్స్ అయితే చేసేసుకున్నాము. అది చేసేసుకుని అయిపోయినాకైతే కొంచెం పెట్టేసుకొని అయితే తినేసాం. కానీ అది నోట్లోకి దిగట్లేదండి, ఎందుకంటే పోపులు మరీ మెత్తగా అయితే ఎవరికి పోతుంది. సో తనకు అవ్వట్లేదు నాకు అవ్వట్లేదు. చూస్తున్నారు కదండి, చాలా అంటే చాలా మెత్తగా అయిపోయింది. బట్ ఇది చేసేది ఏం లేదు, వేసేసుకొని అయితే తినేసాము.
బట్టలు అయితే పిండేయాలి. సో ఉన్న బట్టలు అయితే తీయాలి. ఇవి రెండు రోజుల నుంచి ఇలానే ఉండిపోతున్నాయి. సో ఇవి తీసేసి అయితే దోచనా ఏం దోచ? నేను బయటకు వచ్చిందంటే ఒక్క సెకండ్ కూడా ఇంట్లో ఆగరు. ఎప్పుడెప్పుడు తలుపు తీస్తున్నా, ఎప్పుడెప్పుడు బయటకు వస్తున్నా, ఎప్పుడెప్పుడు నాన్న టీ షర్ట్ తీ బిడ్డ, ఇవి నాన్న టీ షర్ట్ కింద పడ్డది, టీ షర్ట్ తీయాలి, గిది గిది ఇగో. సో ఇవి అయిపోయాక ఇప్పుడైతే నేను మళ్ళీ బట్టలు వేయాలి. బట్టలు వేసేసి ఇప్పటికే త్రీ డేస్ అవుతుంది బట్టలు వేయక. నేను ఇద్దాం అనుకున్నా, కొద్దిగా ఓపిక లేకుండే అందుకనే సైలెంట్గా ఉన్నా. ఏ నడా ఓ ఇట్లుంటే మా పిల్లలు, నేను బయటకు వస్తే పాపం.
అయ్యో చేద్దాం పెడతానా?
చెయ్యి అడ్డం పెట్టకు,
అబ్బా ఒకసారి పెట్టినా
ఒకసారి పెడితే ఏం కాదు కానీ కొంచెం ముందుకు రా, గంట దూరం అవసరం లేదు.
వచ్చిన కనబడతాను అని
సో బట్టలు అయితే వేసేస్తున్నా, బట్టలు వేసేసాను అంటే ఒక పని అయిపోతుంది.
మమ్మీ కనబడతాను అని
నువ్వు చెయ్యి అడ్డం పెట్టకు, నేను కనబడుతుంది నాకు తెలుసు.
కనబడతాను అని వీడు మంచిగా తెలియడు. వీడు ఎండకి
వీడియో మంచి చేస్తలేదా? ఏం కాదు వాళ్ళు చూస్తారు.
కోట్లు పెడతాను.
సో బట్టలు అయితే వేసేసి బోర్లు ఉన్నాయి సరే కానీ మంచిగా పట్టుకో, అడ్డం పెడితే పెడుతుంది కానీ
అయ్యో చేయడం అన్నా కోట్లు పెడుతుండ్రా.
నన్ను మాట్లాడి డాడీ. ఓ ఇటు బండలు తింటాడు ఇక్కడ అట్లుంటది, పడేస్తావు
అది మూడు నాలుగు సార్లు పెట్టాను చెయ్యి.
ఏం కాదు కానీ మంచిగా ఉండు నువ్వు, నేను మా అడ్జస్ట్ చేసుకుంటాను. ఫీల్ అవుతుంది పాపం మా వాడు చెయ్యి అడ్డం పెట్టిన ప్రతిసారి అయ్యో నేను చెయ్యి పెట్టినా అటు ఎటు నేను నన్ను తిడుతున్నావా ఎవరు తిడుతున్నా?
అషాన్ని ఇస్తానా?
ఆహా ఏమి ఇవ్వాలి?
Seven six zero one two three four five six seven eight nine ten eleven twelve thirty forty sixty seventy eighty ninety twenty twenty five twenty two twenty three twenty four twenty five twenty six twenty seven twenty eight.
Ashwin silent నా తప్పుడు cell పడేసావు మరి. ఊగకు, ఊగుతుంది పోతుంది. ఇక ఇట్లా ఉంటుంది మా పిల్లలతోటి. video తీరా అంటే అలా ఈడు మళ్ళీ ఈడు షూలే అన్నట. షూలు ఎందుకు ఇప్పుడు Ashwin రత్మా
ఇంకా లెక్క పెడుతున్నా కానీ నోట్లో వేడి వేస్తాను.
ఎందుకు ఈవందో ఐడి కార్డ్ నాన్నకి వచ్చింది.
అలా అలా పెట్టి వాషింగ్ మిషన్ వేసినావా
అందుకే చెక్ చేస్తా, మీ నాన్న గురించి నాకు తెలుసు కదా, అందుకే చెక్ చేస్తా ఉంటా ఏమేమి వెయ్యాలి ఏమేమి.
అమ్మి? నువ్వు వేడి అంతా తీస్తా.
గుడ్ బై నువ్వు, బట్ సైలెంట్గా ఉండాలి. నువ్వు సైలెంట్గా ఉండలేవు కదా.
నన్ను ఊకే ఉన్నా ఒకసారి.
నువ్వు కాదు, ఇప్పుడు నువ్వు వీడియో తీయంగా సైలెంట్గా ఉండకపోతే నేను ఏం మాట్లాడతా?
ఇగో యమునా నాకు విడబుద్ధి లేదు కదా వీడు.
అట్లా కాదు, ఇప్పుడు నువ్వు వీడియో తీసేటప్పుడు కొంచెం కూడా ఏం మాట్లాడకుండా ఉంటే నేను మాట్లాడగలుగుతా ఏదో ఒకటి. నువ్వు మాట్లాడుకుంటున్నావు అనుకో, సో నేనేం మాట్లాడతా, ఏం మాట్లాడలేను కదా.
అవునే
ఊగోకే వీడియో రన్ అవుతుంది నా అసలు.
రన్ అవుతుంది రన్ అవుతుంది. అయ్యో మమ్మీ ఎవడైతే
మా పిల్లలు మస్తు
మంచి పెట్టలాడిస్తాను అలా చూసుకుంటా మంచి.
బండలు పడుతున్నాయి పొద్దున్న ఇదంతా క్లీన్ చేసిన, ఇది అంతా బండలే అసలు. పైనుంచి ఎలుకలు, రెండు ఎలుకలు ఉంటున్నాయి. ఆ ఎలుకల మూలంగా బండలు చాలా పడుతున్నాయి.
నేను ఎల్లుండ నేను పనిచేసిన
నువ్వు గుడ్ బై నాన్న. మావాడు నాకైతే చాలా హెల్ప్ చేస్తాడు అంటే ఆ ఇల్లు ఉడుస్తాడు, అన్ని చదువుతాడు. గుడ్ బై మా ఆశగాడు. కానీ స్కూల్కే మిస్ అయిపోతున్నాడు చాలా. మాకు అదే అర్థమవుతుంది.
స్కూల్ కాదు నేను పని తిండి కదా అంతే.
అది స్కూల్కి పోను కానీ పని చేసిన అంటాడు మా వాడు. మా వందో అది లెక్కలు అన్నట్టు
లెక్కనకే లెక్కనకే ఊతలేను జల్ల ఊగుతుంది.
తెలిపడుతుంది, నువ్వు ఊగకు. మా వంతు లెక్కలు అట్లుంటాయండి. పని అయ్యా పాట పని పాట చేస్తే కానీ పనికి పోను అన్న కింద వస్తున్నాడు. తెలివికే చచ్చిపోం. ఆ కొట్టే కొట్టే డైలాగులు మాత్రం ఫీజులు ఎగిరిపోతా ఉంటే ఎంత దారుణంగా కొడతాడు డైలాగ్స్.
చూపే బంగారం మాయనే.
అది పాట పాడకల్లా జరుపుకుంటారు.
ఆమ్ ఆమ్ నీకు ఇష్టమైన పాట పడతా.
నో నో అన్న ఇక సపరేట్ నాకేమర్థం. మెమొరీ ఫుల్ అయిపోతుందండి అసలు. ఎంత క్లియర్ చేసినా యాప్స్కి సరిపోతుంది. మాది సిక్స్టీ ఫోర్ జీబీ అయినా యాప్స్కి సరిపోతుంది. ఫొటోస్ వీడియోస్
నీ ముఖం కనబడుతుంది, ముఖం కనబడుతుంది అని అడుగుతారు.
ముఖం కనబడుతుంది
ఆ ముఖం కనబడుతుంది, షర్టు ప్యాంట్ కనబడతలేని,
ఏంద్రా?
షర్టు నీ నీ డ్రెస్ కనబడతలేదు అని కింది దాకా నీ ముఖం కనబడుతుంది అని.
ఆహా, అంటే ఎట్లా చెప్తున్నావు మరి నువ్వు వీడియో చక్కగా వెళ్తలేవా?
మంచి మంచి ఇస్తాను చూడు ఊస్తానా
మరిగా ఏ ఊకో బిడ్డ, నువ్వు గుడ్ బై బాబా.
తీసుకో.
ఇక ఆటోమేటిక్ ఏమోగానీ పెద్ద తంట తప్పిపోయింది నాకైతే, మామూలుగా కాదు.
తన్నునా
ఈ బండలు పడుతున్నాయి అన్న బాధకి పెట్టాల్సి వస్తుంది.
అమ్మి ఊక బండ అట్లా పెట్టాలా?
అమ్మా పైన గ్లాస్ కదా డాడీ పగిలిపోతుంది అనేసి
తాకకుండా ఉంటుంది మాట.
తాగకుండా ఉంటుంది. కానీ నువ్వు ఎటు తీసినావు వీడియో? సో ఇది ఇప్పుడు బట్టలు వేసిన నేను మాషిగా వీడియో తీసి అమ్మ ఇది ఇవ్వాలి నాన్నకి ఇచ్చేయాలి. సో ఇది మనది కాదు.